Friends, good morning. నిన్న విలేజ్ రెస్టారెంట్కి వెళ్ళామండి. ఇది బెంగళూరు marathahalli సైడ్ వస్తుందన్నమాట. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి రెస్టారెంటు. పైన మనకి చూడండి, ఇక్కడ ఎంట్రన్స్లోనే బోర్డింగ్ ఉంటుంది చిన్నది. పైన బిల్డింగ్ దగ్గర కూడా ఉంటుంది. ఇది ఇక్కడ ఫోర్ వీలర్ పార్కింగ్. చాలా బాగుందండి రెస్టారెంట్ అయితే. థీమ్ కూడా చాలా బాగా నచ్చింది. ఇక్కడ కాంబో ఆఫర్స్ నడుస్తున్నాయి, రోటీ అన్లిమిటెడ్ అవి లాస్ట్లో కూడా మీకు చూపిస్తాను. ఇంకా అప్పటికి మేము వెళ్ళేప్పటికి టూ థర్టీ అయిపోయింది. ఎంట్రన్స్లో చూసారా ఈ ముగ్గులు, welcome the భలే ఉన్నాయి కదా. ఇంకా వాళ్ళ మెనూ చూపిస్తున్నాను. ఒక ఫుడ్కి అయితే కనుక fifteen to twenty minutes wait చేయాల్సిందేనండి వాళ్ళ దగ్గర, ఓకేనా. ఇంకా వెజ్ నాన్ వెజ్ బాగున్నాయి. మేమేమో ఆర్డర్ చెప్పుకున్నామో అది కూడా చూపిస్తాను. రీస ప్రైస్ రీజనబుల్లా కాదా అది మీరే చెప్పాలి. నాకైతే రీజనబుల్ అనిపించిందండి ప్రైస్ కూడా. ఫుడ్ కూడా చాలా బాగుంది. Yummy yummy, worth for money. ఎన్ని రోజులు ఈ రెస్టారెంట్ మేము ఎలా మిస్ అయ్యామో అనుకున్నాను మారతహళ్లిలో. ఇంకా నాన్ వెజ్ సూప్సే కానీ, సీ ఫుడ్సే కానీ, chicken, mutton, starters and yellow కలర్తో హైలైట్ చేశారు కదండి, అది ఇంకా వాళ్ళ స్పెషల్ అనమాట. ఇంకా వాళ్ళ దగ్గర ఆ రెసిపీ అనేది ఇంకా సూపర్ ఉంటుంది అన్నట్టు, ఓకేనా గైస్. ఇంకా నేనేం ఆర్డర్ చెప్పుకున్నాము, సాఫ్ట్ డ్రింక్స్, ఇక్కడ కుల్ఫీస్, గోలీ సోడాస్ కూడా చాలా ఫేమస్ అండి. కాకపోతే నేను గోలీ సోడా, కుల్ఫీలా ఏం తీసుకోలేదు, ఎందుకంటే నాకు కొంచెం కోల్డ్గా అనిపిస్తుంది అని చెప్పి మేము ఇంకా డిజర్ట్స్ ఏం తీసుకోలేదు ఈసారి. ఎప్పుడు వెళ్ళినా బయటకు వెళ్ళినా డిజర్ట్స్ ట్రై చేస్తాం కానీ ఇక్కడ మేము ఏం ట్రై చేయలేదు. కిడ్స్ మెనూ కూడా వాళ్ళకి సపరేట్ ఉందండో ఇక్కడ, అదే ఫే చాలా స్పెషల్ అనమాట. ఇప్పుడు కొన్ని చోట్ల కిడ్స్ అంటూ స్పెషల్గా పెడుతున్నారు కొన్ని రెస్టారెంట్స్లో, ఇదివరకు లేదు కానీ ఇప్పుడు పెడుతున్నారు చూడండి. వాళ్ళకి ఫేవరెట్ హనీ పన్నీర్ అంట, హనీర్ పన్నీర్ బిర్యానీ, ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా వాళ్ళ బ్రాంచెస్ ఎక్కడ ఉన్నాయి అవి కూడా ఉన్నాయన్నమాట. ఈ పల్లెలు కూడా భలే ఉన్నాయి చూడండి అరిటాక్లో. ఇంకా ఇక్కడ స్పూన్స్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తుంటే అంత ప్లాస్టిక్ కాకుండా చెక్కది యూస్ చేశారు. ఇంకా వాళ్ళది పత్తన్నూరు అండ్ మారతహళ్లిలో ఉన్నాయంట బ్రాంచెస్. ఈ బుట్టలు చూసారా, ఆ బుట్టల్లో లైట్లు అనమాట. ఇవన్నీ బ్యాంబో కర్రలండి, చాలా బాగుంది. ఇంకోండి ఇంకా సలాడ్ తెచ్చిపెట్టారు. మేము స్టార్టర్స్ కింద వెజ్ చెప్పుకున్నామండి. క్రిస్పీ కార్న్ చూసారా క్వాంటిటీ ఎంత వచ్చిందో, ప్రైస్కి వర్తో కాదో మీరే చూడండి. లాస్ట్లో నేను బిల్లింగ్ యాడ్ చేస్తాను. చాలా బాగుందండి క్రిస్పీ కార్న్. ఈ మధ్య నాకు ఫేవరెట్ అయిపోతుంది. ఇదివరకు నేను బేబీ కార్న్ తినేదాన్ని, బేబీ కార్న్స్ ఉంటాయి కదా అవి తినేదాన్ని. ఇప్పుడు క్రిస్పీ కార్న్ తింటున్నాను, ఎందుకంటే చాలా బాగా నచ్చుతుంది నాకు, పిల్లలకి కూడా. తర్వాత ఇది veg mix veg vegetable curry అండి. అంటే మనకి మష్రూమ్స్ అన్నీ మిక్స్డ్ అనమాట, బీన్స్, క్యారెట్, పన్నీరు అన్నీ అనమాట. ఇంకా దాంతోపాటు నేను రోటీలు చెప్పుకున్నాను అనమాట. పిల్లలు వేరే, వాళ్ళు నాన్ వెజ్, నేను వెజ్. సో నేను రోటీస్ చెప్పుకుందామని చెప్పి రోటీస్ చెప్పుకున్నాను. ఫస్ట్ పుల్కాలు చెప్పుకున్నానండి, ఒక ఫోర్ పుల్కాస్. ఇదిగోండి వెజిటేబుల్ కర్రీ వేస్తున్నారు ఆయన.
నా ప్లేట్ చూసారా, క్లీన్ స్టార్టర్స్ అయిపోయింది. మళ్ళీ పక్కన పెట్టుకున్నాను తర్వాత తిన్నాను లాస్ట్లోని. ఇంకా ఒక నాలుగు పుల్కాలు చెప్పుకున్నానండి. తర్వాత ఒక మెంతి పరోటా, మిక్స్ స్టఫ్డ్ పరోటా ఇవి చెప్పాను. కానీ ఒకటి తినలేకపోయానండి, ఇంకా అది పార్సల్ కట్టించుకొని ఇంటికి తీసుకొచ్చుకున్నా. ఇదిగోండి, ఇది పుల్కాలు అనమాట. పుల్కా నాకు వన్ ఆఫ్ the favourite అండి. గుంటూరులో ఒకసారి తిన్నాము, చాలా బాగుంటుంది అనమాట. అప్పటి నుంచి, అంటే నేను కాలేజీ టైంలో తిన్నాను ఒకసారి, అప్పటి నుంచి నా ఫేవరెట్. ఇదిగోండి మెంతి పరోటా అండ్ కుల్చాలు, నాన్లు అలాగనమాట. మీకు చూపిస్తాను బిల్లింగ్లో. ఇవి నావి, కాకపోతే అందరం షేర్ చేసుకొని తిన్నాంలేండి, ఎందుకంటే నేను ఒక్కదాన్ని అన్ని తినలేను, నా వల్ల కాని కూడా కాదు. ఇదిగోండి, ఇది వచ్చి చికెన్ అన్నమాట, చికెన్ బిర్యానీ. ఇక్కడ గ్లాసులో భలే ఇచ్చారండి, రైతా, కట్ట, గ్రేవీ, నాటుకోడి అండి. చికెన్ అంటే మామూలు చికెన్ కాదు, నాటుకోడి, రావులపాలెం నాటుకోడి బిర్యానీ. ఓకేనా గాయస్? క్వాంటిటీ కూడా బాగుందంటండి, గ్రేవీ కూడా చాలా బాగుందని చెప్పారు మా హస్బెండ్. ఆయన అలా చెప్పడం చాలా రేర్ అనమాట, ఎందుకంటే గ్రేవీ బాగాలేదని ఎక్కడో ఏం చెప్తారు, కానీ ఇక్కడ గ్రేవీ కూడా సూపర్ ఉందంట. నాటుకోడి మాత్రం ఓకే, ఒరిజినల్ నాటుకోడి అయితే కాదు కానీ టేస్ట్ వచ్చింది అన్నట్టు అన్నారు ఈయన. ఇదిగోండి, చూడ్డానికేమో బిర్యానీ కలర్ ఏంటి ఇలా ఉంది అనుకున్నాను నేను. లేదు లేదు బాగానే ఉంది, కొంచెం కలర్ మిక్స్ ఏం చేశారో మరేమో తెలియదు కానీ మనకి తినడానికైతే బాగుంది అని చెప్పి అన్నారు. ఈ కుండలో ఇచ్చారండి, చిన్న పాట్స్లో. నేను చిన్న పాట్స్లో ఇచ్చారు, క్వాంటిటీ తక్కువేమో అనుకున్నాను కానీ బాగుంది. ఇదిగోండి నాటుకోడి ముక్కల్ని ఇంకా మా హస్బెండ్ సర్వ్ చేస్తున్నారు, ఇంకా వాళ్ళు వేసుకుంటున్నారనమాట. నాకైతే బాగా నచ్చిందండి, ఫుడ్ కూడా చాలా బాగుంది. కొంచెం రిసీవింగ్ అది కొంచెం ఇదిగా అనిపిస్తుంది, అది కొంచెం ఇంకా బిల్డ్ చేసుకోవాలి, అంటే కస్టమర్కి ఇంకేం కావాలి అన్నట్టు కొంచెం పొలైట్నెస్ ఇంకొంచెం ఉంటే బాగుంది అనిపించింది. అంటే కొంచెం యారగెన్సీగా ఉంది స్టాఫ్, లైట్ లిటిల్, నాకని కాదు వేరే వాళ్ళ దగ్గర అనిపిస్తుంది. ఓకేనా? ఇది పొట్లందండి, ఇది పొట్లం మటన్ బిర్యానీ. అంటే ఇక్కడ six members seating, five members seating ఉంటాయి కదా, అవి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసే విధానం వేరే వాళ్ళతో నాకు అంత కరెక్ట్గా అనిపించలేదు. అంటే అక్కడ కూర్చోకూడదు, ఇటే కూర్చోవాలి, మీ ఇష్టం ఎక్కడైనా కూర్చోండి అంటే మనకి వచ్చిన వాళ్ళకి తెలుసు కదా ఎక్కడ కూర్చోవాలన్నది. అది వేరే టూ త్రీ మెంబర్స్తో నేను అలా చూశాను, నాకెందుకు అది కొంచెం ఇది అనిపించింది, అంతేగాని మించి ఇంకేం లేదు. అది జనరల్గా ఎక్కడ ఉండేది, వాళ్ళు మాట తీరు అయి ఉండొచ్చు, వాళ్ళ ఇది అయి ఉండొచ్చు, మనం అవి కూడా జడ్జ్ చేయకూడదు. ఎందుకంటే ఫుడ్ బాగుంది, సర్వీసింగ్ మాకు బాగుంది కాబట్టి వేరే వాళ్ళది నేను ఎలా జడ్జ్ చేస్తాను, అది కరెక్ట్ కాదని నాకు అనిపించింది తర్వాత. కానీ జస్ట్ చెప్తున్నాను అంతే.
ఇదిగోండి, ఇది పొట్లం బిర్యానీ అనమాట. దీని కాంబినేషను కిందన ఆమ్లెట్ ఉందండి, సూపర్ ఉందంట. మా హస్బెండ్కి బాగా నచ్చింది. మటన్ కూడా చాలా బాగా ఉడికిందంట. ఇంకోండి, ఇది ప్లాస్టిక్ కాకుండా పేపర్ ఇవి ఉంటాయి కదా గ్లాసెస్ అవి అనమాట. అంత రెస్టారెంట్ బాగా ఇచ్చేసారండి. విలేజ్ థీమ్ తేయడానికి నైంటీ పర్సెంట్ ట్రై చేశారండి వాళ్ళు. ఇంకా ప్లాస్టిక్ బాటిల్స్ అవి అంటే చెప్పలేము కానీ ఇంకా అవి కామన్గా ఉంటాయి. ఇంకా ఆర్టిఫిషియల్ ఈ మిర్రర్ హ్యాండ్ వాష్ దగ్గర అండి. ఇంకా ఐస్ క్రీమ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. మా అబ్బాయి చూపిస్తున్నాడు. ఇంకా బెలూన్స్ అవన్నీ భలే పెట్టారు ఇక్కడ. ఆ మంకీ చూసారు భలే ఉంది. ఇంకా అది చూపిస్తున్నాను. ఇంకా ఒక వాటర్ బాటిల్ తప్ప మిగతా అన్నీ కవర్ చేయడానికి ట్రై చేశారండి వాళ్ళు. విలేజ్ థీమ్ తేయడానికి. అసలు ఆ సీనరీస్ ఉన్నాయండి, నాకు చాలా బాగా నచ్చాయి. ముగ్గులు కానీ మెలిక ముగ్గులు భలే ఉన్నాయన్నమాట వాల్స్ పైన. ఇది మాయా హాస్పిటల్ ఆపోజిట్ వస్తుందండి ఈ రెస్టారెంట్ అనేది. ఇదిగోండి చూడండి, ఈ రోకలి అసలు భలే ఉంది తెలుసా ఈ థీము. ఈ బ్యా అన్ని బ్యాంబోవే అండి, కర్రలన్నీ వెదురు వెదురు కర్రలే అనమాట. లైటింగ్స్ చూసారా భలే ఉంది. అసలు మెలిక ముగ్గులు మాత్రం భలే ఉంటాయండి. ఈ మధ్య భలే అట్రాక్ట్ చేసేస్తున్నారు. ఇంకా మా బా ఇదే మా చిన్నోడు క్యాప్చర్ చేస్తున్నాడండి. ఇంకా రెస్టారెంట్ దగ్గర అంతా అది అంతా చూపిస్తున్నాడు, బయట వ్యూ ఎలా ఉంటుంది అన్నట్టు. చూసారా, నేను పిలుస్తున్నాను నువ్వు ఇటు రారా భయ్య అంటే వాడు రాకుండా ఫోన్ నేను తీసుకెళ్ళి వాడికి చూపించేస్తున్నాడు అనమాట. వాడు ఐస్ క్రీమ్లు చూపించుకుంటున్నాడు చూడండి. నేను అసలు ఐస్ క్రీమ్స్ అనేది చెప్పలేదు. తర్వాత ఫొటోస్ తీసాడు ఒక రెండు. ఇదిగోండి, ఇంకా తర్వాత నేను తీసుకొని నేను చూపిస్తున్నాను అనమాట, వాడు సరిగ్గా చూపించాడా లేదా అని చెప్పి. ఇదంతా వాషింగ్ ఏరియా అండి. బ్యాంబోతో చూసారు కవర్ చేశారు. ఇదంతా నేను చూపిస్తున్నాను. ఇదేమో ఫుడ్ తీసుకొచ్చే కౌంటర్ అనమాట. ఇది సెవెన్ సీటర్స్ ప్లే కూర్చునేదండి. మాకు థర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ అయింది విత్ జిఎస్టీలో అన్నీ కలుపుకొని. సర్వీస్ ఛార్జ్ వేయలేదండి, నేను చూసుకోలేదు అప్పుడు. సార్ కాకపోతే మా హస్బెండ్ అన్నారు ప్లేట్లు వాటిలో ఇంక్లూడ్ అవుతుంది పర్లేదు అన్నారు. ఎందుకంటే నేను చాలా చోట్ల వెళ్ళిన దగ్గర సర్వీస్ ఛార్జ్ ఉంటుందన్నమాట. ఈ మధ్య ఇంక్లూడ్ చేసేస్తున్నారు. ఇంకా సపరేట్ టిప్ అలా ఏం లే ఉండట్లేదు అనమాట. వాళ్ళు అడగట్లేదు, ఎందుకంటే అది ఆల్రెడీ ఇంక్లూడ్ అయిపోతుందని చెప్పి నేను అనుకున్నా. అవునా ఓకే అయితే అనిపించింది. ఇదిగోండి ఇక్కడ గోలీ సోడాలు అవన్నీ పెట్టున్నాయన్నమాట. ఇదిగోండి ఇది పెద్ద సీటింగ్, నే పెద్ద ఫ్యామిలీస్ ఎవరైనా వస్తే చక్కగా కూర్చోడానికి బాగుంది ఇటు.
ఇదిగోండి అసలు ముగ్గులు మాత్రం పెయింటింగ్ సీనరీస్ చాలా బాగున్నాయండి. ఎంత అట్రాక్ట్గా ఉన్నాయో మన పల్లెటూరు వాతావరణం అంతా ఆ ముగ్గుల రూపంలో ఆ సీనరీస్ రూపంలో భలే అనిపిస్తుంది అనమాట. నాకు అదే బాగా అట్రాక్ట్ చేసేసింది. ఈ కుండలో చూసారా వాటర్ది. ఇంకా మేము అయిపోయిందనమాట. ఇంక మేము వెళ్ళిపోతున్నాము. మేము ఇదిగోండి మంకీ చూపిద్దామని చెప్పి మీకు చూపిస్తున్నాను. ఇంకా ఇంకా ఎంట్రన్స్లో ఇదిగోండి ఇక్కడ కూడా చూసారా బ్యాంబూతో మొత్తం అనమాట. ఇక్కడ చిన్న కృష్ణుడు, వినాయకుడు, బుద్ధ, లాఫింగ్ బుద్ధ, ఈ సైకిల్ కూడా చూసారా భలే ఉంది. ఇంకా ఇక్కడ గోలీ సోడాలు కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తాను. ఇంకా అక్కడ వాళ్ళ మెనూ ఏంటి అన్నట్టు అక్కడ పెట్టుంచారు. చూసారా బ్యాంబో మొక్క, చిన్నవి గోలీ సోడాలు చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. చిన్ని కృష్ణుడు. ఇక్కడ వచ్చి అంత కుకింగ్ ఏరియా అండి. ఇది ఎవరైనా వస్తే కూర్చోడానికి ఎక్కువ క్రౌడ్ ఉంటే అన్నట్టు. ఇంకా డోర్ మా వాడు తీస్తున్నాడు, అవ్వట్లేదు, నేను ఇంకా వెళ్ళి హెల్ప్ చేశాను అనమాట. ఇంక ఇదంతా కుకింగ్ సెక్షన్ మీకు చూపిస్తాను అది కూడా. మా వాళ్ళు వెళ్ళిపోతుంటే నేను పిలిచాను అనమాట, ఇటు రండమ్మా అంటే వెనక్కి వచ్చారు. ఇంక ఇది కూడా చూపిద్దాం. అక్కడ వాళ్ళు లెక్కలు వేసుకుంటున్నారనమాట, ఎంత ఖర్చు అవుతుంది డైలీ, ఏమేమి ఐటమ్స్ అని వాళ్ళ ఓనర్స్ ఉంటారు కదా, వాళ్ళు లెక్కలు వేసుకుంటున్నారు. నాకు భలే అనిపించింది అసలు. చూడండి ఎంత చక్కగా కూర్చొని డిస్కస్ చేసుకుంటున్నారు అంత. అంటే I think owners అయ్యి ఉండొచ్చు, మేనేజర్స్ అయ్యి ఉండొచ్చు. భలే అనిపించింది. ఇదిగోండి ఇక్కడ రోటీస్ అవన్నీ జరుగుతూ ఉన్నాయి, కుకింగ్ అంతా. ఇక్కడ పిల్లలకి కరాటే అవి కూడా నేర్పిస్తున్నారండి ఆపోజిట్లో. చాలా బాగుంది, పెద్ద ఏరియా అనమాట. పెద్ద ప్లేస్ కూడా చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. ఈ బుట్టలు మాత్రం భలే దొరికాయండి అనిపించింది ఆ లైటింగ్స్ది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం జాయిన్ బటన్ కూడా క్లిక్ చేయండి, దానికి కూడా సపోర్ట్ చేయండి. అది కొంచెం చెప్పాను కదా లైటింగ్స్ వాళ్ళు డిస్కస్ చేసుకుంటున్నారని. ఇంకా ముగ్గులు మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ భలే ఉన్నాయండి, అట్రాక్ట్గా. ఫుడ్ కూడా చాలా సూపర్ ఉంది, అంటే చాలా బాగుందండి అంతా. మా ఛానల్లో నియర్లీ హండ్రెడ్ రెస్టారెంట్స్ పైన కవర్ చేశాను, చూసి సపోర్ట్ చేయండి గైస్. ఇంకా ఫైనల్గా మా క్యాబ్ ఛార్జెస్ కూడా ఎంత అయిందో మీకు చెప్పాలి కదా, నియర్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయిందండి రాను పోను, అంటే టూ థౌజండ్ చేంజ్ అనమాట. ఈ రెస్టారెంట్కి మాకు అయిన ఖర్చు two thousand two hundred rupees cab charges, food అంతా కలిపి. It's worth or not మీరు డిసైడ్ అవ్వండి. నాకైతే వర్త్ అనిపించింది. పిల్లలు అంతా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. ఇది టూ థౌజండ్ సెవెంటీన్లో పెట్టారంటే ఇది దివాళీ ఆఫర్ అండి, అయిపోయి ఉండొచ్చు మేబీ, కానీ బోర్డింగ్ మాత్రం అలా ఉంచేశారు. ఇంకా బయట నుంచి ఆ బిల్డింగ్ కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి village restaurant Andhra Nati style, second floor. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా మెన్షన్ చేసింది గైస్. ఓకేనా? Thank you for watching. Bye bye.
Subscribe this video.